ఉండాది.
హాయ్ అండి. ఇక్కడ ఏముంది అని చెప్తున్నానంటే మా ఆయనకి, మా ఆయన అయితే మెట్ల దగ్గరకు వచ్చారట. ఇంకా అక్కడ చెప్పు ఉంది. మామూలుగా ఇందా చూపించిన దగ్గర చెప్పులు పెడతాము. ఈ మెట్ల దగ్గర ఉందంటే ఇంకా అర్థమైపో ఉంటుంది కదా. లాస్ట్ వీడియోలో కూడా నేను పెట్టున్నాను. అంటే మెట్ల దగ్గర ఉందంటే కుక్క కొరికేసిందని అర్థము. అంటే మ్యాగీ తల్లి, మ్యాగీ తల్లిని కుక్క అని కూడా అనకూడదు అని కామెంట్ పెట్టారు కదా, అందుకని నేను మ్యాగీ తల్లి అంటున్నాను. చూడండి ఏ విధంగా కొరికేసిందో. ఇప్పుడైతే దాంకో ఉందన్నమాట. మార్నింగ్ నుంచి మా దగ్గరికి అయితే రాలేదు. ఇప్పుడు పిలుద్దాము కనకరాలు చేసినామని.
మాగి మాగి మా మ్యాగీ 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 రా దానా మగ్గు. ఏం పల్లి నువ్వు రైటా నాన్న? మగ్గు మగ్గుదా మగ్గు దా దా దా. ఎవరి పని చేసింది? మగి మగి దా దా నాన్న దా దా నాన్న. ఓదు ఓదమ్మా, ఇది ఓదమ్మా చేసిందా? ఎందుకు చేసిందమ్మా ఇది? ఎందుకు చేసిందమ్మా? అమ్మ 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 మాగీదా మాగీదా.
అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఇలా బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఇంకా పిలిచినప్పుడు రాదు. ఇంకా ప్రేమగా పిలిచామంటే ఇంకా అప్పుడు వస్తుంది, కష్టమైనా సరే. దీన్ని ఎప్పుడు కొట్టిందే లేదు, కానీ దీని యాక్టింగ్ చూడండి, ఎప్పుడో కొట్టినట్టు దానికి భయపడుతున్నట్టు అట్లా చేస్తూ ఉందనమాట. అట్లా ఏం లేదు, దాన్ని తెలిసిపోద్ది మనం ఈరోజు తప్పు చేసాము, కామ్గా ఉండాలి అన్నట్టు అనుకుంటుంది. ఇంకా నేను పిలుస్తూ ఉండలేక మొత్తానికైతే రాలేదు, ఇంకా కలిసిపోయినట్టుంది. వెళ్ళి మంచం కింద అయితే కూర్చుందనమాట. విలేజ్లో ఉంటే ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. అయినా దానికి కూడా కంఫర్టబుల్ కదా, పైకి వెళ్ళాలంటే పైకి వెళ్ళొద్ది, కిందకి వెళ్ళాలంటే కిందకి వెళ్ళొద్ది, బర్రెల కాడికి పోద్ది, కోళ్ళ కాడికి పోద్ది, పొలంలోకి పోద్ది, అన్ని దగ్గరలోకి పోద్ది. ఆ ప్లేసే బాగా నచ్చినట్టుంది. ఇప్పుడు కొత్త ప్లేస్కి అయితే వచ్చున్నాం కదా, అడ్జస్ట్ అవ్వడానికి దానికి చాలా కష్టంగా ఉంది. చిన్నప్పుడు అంటే డాగ్స్ చెప్పులను కొరకుతాయని తెలుసు, పెద్ద అయ్యాక కూడా కొరకుతాయని మ్యాగీని చూస్తే ఇప్పుడు అర్థమవుతా ఉందన్నమాట.